మూసుకుంది చాలింకా మాట్లాడే టైం ఇది, నోటితోటి చాలింకా ఓటేసే రోజుది. ఏడికెళ్ళి పట్టిందో నా ఆంధ్రాకి దుర్గతి, కులములతో రాజకీయమేంది రామి పద్ధతి. కోడుగుడ్డు మినిస్టర్లు నాయకులై కూసుర్రు, ఎక్కగానే ఆగుతారు దోపిడీలు మళ్ళీ షురు. ఎందని నువ్వు ప్రశ్నిస్తే గొంతు పట్టి నలుపుతారు, సీటు కోసం అటు వేసి కాపు కాస్తే నక్కగాళ్ళు. ఒక్కదానికి దిక్కు లేదు మూడు క్యాపిటల్ అంటారు, అర కేజీ గాంజా కాల్చి టన్నుల డ్రగ్స్ అమ్ముతారు. తెలుగు మీడియం తీసేయమని మార్కెట్ లో బిల్లడతారు, అమరావతి రైతన్నల జీవితాలతో ఆడేస్తారు ఆడేస్తారు పాడేస్తారు, హామీ మీద హామీస్తారు, పథకాలకి డబ్బిచ్చి పన్నంటూ లాగేస్తారు. భూమిలోన మట్టికి మాకే ఇల్లు ట్యాక్స్ వేస్తారు, ఇలాంటోళ్ళ కాసార్ మీరందరూ ఓటేస్తారు. మార్పు కోసం కావాలి ఆంధ్రాకి, పేదోడు బతికేందుకు రావాలి, రాష్ట్రంలో అభివృద్ధికి కావాలి, అవినీతిపై గెలిచేందుకు రావాలి. మార్పు కోసం కావాలి ఆంధ్రాకి, పేదోడు బతికేందుకు రావాలి, రాష్ట్రంలో అభివృద్ధికి కావాలి, అవినీతిపై గెలిచేందుకు రావాలి. నల్లమల మీ మామదా, ఆంధ్ర మీ అత్తదా, మేం బతుకుతుంటే నచ్చదా, లేక పేదోడంటే గిట్టదా? కూడు పెట్టే రైతన్నల కడుపెట్ట కొడతారా, కుర్చీ మీద కూర్చుంటే కిందెవ్వడు కనపడ్డా. మీ నాన్న మీద నమ్మకంతో నీకు ఓటు గుద్దాంరా, దేవుడింట రాక్షసుడా నువ్వెట్టా పుట్టావురా. అప్పు చేసి పప్పు కూడు చేదుగానే ఉంటుంది, నాన్న వదిలి వెళ్ళినాక కుర్చీ కొడుక్కెళ్తుంది. ప్రజాస్వామ్య దేశంలో రాజపాలన ఎందుకుంది? ఇన్ని తెలిసి కూడా ఈ సమాజం నోరు మూసుకుంది. కడుపు రగిలి చస్తున్నారు మీ తెలుగు ప్రజలు ఇక్కడ, కడుపు నింపే రైతన్నకి సబ్సిడీ లెక్కడ. చదువు లేక తప్పదారి పడుతున్న యువత, చదువుకున్న వాడు కూడా తిరిగే రోడ్ల మీద. 100 కోట్లు దొబ్బినోళ్ళు నాయకులెట్టయ్యారా, ఒక్క ఛాన్స్ మీకిస్తే రాష్ట్రాన్నే ముంచారా. సీఎం పదవి కట్టబెడితే తిరుపతినే దోచారా, కబ్జాల మీద కబ్జాలు ఆంధ్రానే దోచారా. మార్పు కోసం కావాలి ఆంధ్రాకి, పేదోడు బతికేందుకు రావాలి, రాష్ట్రంలో అభివృద్ధికి కావాలి, అవినీతిపై గెలిచేందుకు రావాలి. మార్పు కోసం కావాలి ఆంధ్రాకి, పేదోడు బతికేందుకు రావాలి, రాష్ట్రంలో అభివృద్ధికి కావాలి, అవినీతిపై గెలిచేందుకు రావాలి. రాష్ట్రానికి ఆపదొచ్చినప్పుడు ప్రతి యువకుడు ఒక సైనికుడే, జనం కోసం పోరాడే ప్రతి పౌరుడు జన సైనికుడే. రా పోరాడు, ఈ యుద్ధం నీ కోసం, నీ వాళ్ల కోసం, ఆంధ్ర భవిష్యత్తు కోసం. రావాలి జనసేన.